త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథం ఇప్పుడు చదువుకోబోతున్నాము. పేజ్ నెంబరు అరవై, మన రికార్డింగ్ నెంబరు సెవెంటీన్ అంటే పదిహేడు అన్నమాట. మూడో అధ్యాయమైన మూడో అధ్యాయం స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు చదువుకోవటానికి. సత్సంగ మాహాత్మ్యము అని హెడ్డింగ్ ఇక్కడ. భార్గవరాముడు మిగుల కుతూహలంతో దత్తాత్రేయునిట్లు ప్రశ్నించెను. భగవానుడా, తమరు చెప్పినది నిజము. అవిచారము వలననే జనులు అన్ని విధములా నశించుచున్నారు. విచారము వలన శ్రేయస్సు కలుగ కలుగుననియు తమరు నిరూపించినారు. కాని ఇందు నాకొక పెద్ద సందేహము కలుగుచున్నది. ఆ విచారమును పొందుట ఎట్లు? దానికి సాధనమేమి? అది సహజమే అయినచో ఎల్లరునూ దానిని గూర్చి ఏల వినుటలేదు? నాకైనను అది ఇప్పటి వరకు ఏల కలుగలేదు? నాకన్నను అధికమైన దుఃఖమును పొందినవారు, జీవితములో అడుగడుగునా ఆపదలు పొందినవారు అనేకులున్నారు. వారందరూ ఈ విచారము అను సాధనమును ఎందుకు పొందుటలేదు? దయతో చెప్పుడు. అప్పుడు మరల దత్తాత్రేయుడు సంతోషించి ఇట్లనెను, నాయనా వినుము, సత్పురుషులతో సమాగమమే సకల దుఃఖములను తొలగించి శ్రేయస్సునకు మూల కారణమగును. పరమార్థము అను ఫలము లభించుటకు సత్సంగమే బీజము అని చెప్పుదురు. నీవు కూడా మహాత్ముడైన సంవర్తుని యొక్క సమాగమము వలననే శ్రేయస్సునకు మూలమైన ఈ దశను పొందితివి. సత్పురుషులు సమీపమునకు వచ్చినంత మాత్రముననే మనకు పరమసుఖమును కలిగింతురు. సత్పురుషులతో సహవాసము లేకుండా ఎవడు ఎప్పుడు పరమశ్రేయస్సును పొందినాడు? లోకమునందు ఎవడు ఎట్టివానితో కూడి ఉండునో వాడు నిస్సంశయముగా అట్టి ఫలమునే పొందును. ఈ విషయమున ఒక కథను చెప్పెదను వినుము. పూర్వము దశార్ణ దేశమును ముక్తాచూడు అను రాజు పాలించుచుండెను. అతనికి హేమచూడు, మణిచూడు అని ఇరువురు పుత్రులు ఉండిరి. రూపవంతులు, విద్యావంతులు, గుణవంతులు అయిన వారిరువురు ఒకనాడు సేనలతో కూడా వేట కొరకు సింహ వ్యాఘ్రాదులతో భయంకరమైన సహ్యపర్వ సహ్యపర్వతము యొక్క వనమునకు పోయిరి. వారు అచ్చట వాడి అయిన బాణములతో మృగములను సంహరించుచుండగా పెద్ద గాలి బయలుదేరి ఇసుకను రాళ్లను వర్షము వలె కురియజొచ్చెను. ఆకాశము దుమ్ముతో నిండిపోయి అమావాస్య రాత్రి వలె అయ్యెను. ఆ మహాంధకారమున సైన్యమంతయు చెల్లా చెదరయ్యెను. రాజపుత్రులును చెరియొక దిక్కుగా పరువెత్తిరి. హేమచూడు ఒక తాపసి ఆశ్రమము చేరెను. సుందరమైన ఆ ఆశ్రమమున అతడు బంగారు వర్ణమున అగ్ని శిఖ వలె ప్రకాశించుచున్న ఒక కన్యను చూచెను. ఆ సుందరిని చూచి అతడు నవ్వుచూ, ఎవరు నీవు? నిర్జనమైన భయంకరమైన ఈ వనమునందు ఎట్లు నివసించుచున్నావు? ఇచ్చట మీ వారెవరున్నారు? ఒంటరిగా ఎట్లుందువు అని అడిగెను. ఆమె ఇట్లనెను, రాజపుత్ర, నీకు స్వాగతము. ఈ ఆసనముపై కూర్చుండుము. అతిథులను పూజించుట తపస్సులకు ధర్మము. నీవు తీవ్రమైన గాలిచే బడలి ఉన్నావు. గుర్రమును ఖర్జూర వృక్షమునకు కట్టివేసి కొంచెము సేపు విశ్రమింపుము. తరువాత నా వృత్తాంతమును వినిపింతును. హేమచూడు అట్లే కావించిన పిమ్మట ఆమె అతనికి ఫలములతో రసములతో ఆతిథ్యమొసంగెను. అతడు విశ్రాంతి నొంది సుఖాసీనుడైన తరువాత ఆమె మధురముగా ఇట్లు చెప్పెను, రాజకుమార, శివభక్తుడైన వ్యాఘ్రపాదుడు అను మునివర్యునకు నేను ధర్మము చేత పుత్రికను. నా పేరు హేమలేఖ. ఆయన తన తపోబలము చేత పుణ్యతమములైన లోకములను ఆర్జించి మునినాయకులచే పూజింపబడుచుండెను. ఒకనాడు విద్యుత్ ప్రభ అను విద్యాధరి ఇక్కడనున్న వేణానదియందు స్నానమనరింపవచ్చెను. అప్పుడే సుషేణుడు అను వంగదేశపు రాజు కూడా అచ్చటికి వచ్చి స్నానము చేయుచున్న ఆమెను చూచి మన్మథవశుడయ్యెను. పిదప అతడామెను తన్ను వరింప ప్రార్థించెను. ఆమెయు వాని సౌందర్యమునకు మోహితయై వానితో సంగమించెను. అతడు వెడలిపోయిన తరువాత జరిగిన అపచారమును గ్రహించి భర్తను తలచి ఆమె అత్యంత భీతయై సద్యోగర్భమున జన్మించిన నన్ను ఇచ్చటనే వదలి వెడలిపోయెను. సంధ్య సంధ్యను ఉపాసించుటకై నదికి వచ్చిన వ్యాఘ్రపాదుడు నన్ను చూచి కరుణించి తెచ్చి పెంచెను. నేను ఆయనకు ధర్మపుత్రికనై పితృసేవా పరాయణనై ఉన్నాను. ఆయన యొక్క మహిమ వలన దుష్టబుద్ధులైనచో దేవదానవులు కూడా ఈ ఆశ్రమమును ప్రవేశింపజాలరు. ఎట్లేని ప్రవేశించిరేని నశింతురు. కావున నాకు భయమేమీయూ లేదు. ఇది నా వృత్తాంతము.
కొంచెము సేపుండును, మా తండ్రి రాగలడు. ఆయనను దర్శించి ప్రణమిల్లి అభీష్టమును పొంది రేపు ఉదయము పోవచ్చును. ఆమె మాటలను విని సౌందర్య మోహితుడయ్యును అతడు మాటాడలేకుండెను. అతని అవస్థను గ్రహించి ఆమె, రాజపుత్ర, ధైర్యమును వహింపుము, ఆయన ఇప్పుడే రాగలడు, వెంటనే నీ అభీష్టమును తెలిపి ప్రార్థింపుము అని పలికెను. ఇంతలో పత్ర పుష్పాదులను గైకొని వ్యాఘ్రపాదుడు చనుదెంచెను. హేమచూడు లేచి ఆయనకు ప్రణమిల్లి పేరు చెప్పుకొని ఆయన కూర్చుండుమనగా కూర్చుండెను. ఆయన యోగ దృష్టితో వాని వృత్తాంతమును అభిలాషను గ్రహించి యోగ్యుడే అని నిశ్చయించి ఆమెను అతనికి పత్నిగా నొసంగెను. హేమచూడు చాలా సంతోషమునొంది ఆమెను గైకొని నగరమునకు పోయెను. ముక్తాచూడు హేమలేఖను చూచి చాలా సంతోషించి గొప్ప వైభవముతో విధియుక్తముగా వివాహమును జరిపించెను. అంతటా హేమచూడు ఆమెతో కూడి సౌధములందు వనములందు నదీ తీరములందు భోగపరుడై క్రీడింపజొచ్చెను. ఆమె అతని వలె భోగములయందు ఆసక్తిని పొందకుండెను. ఆమె ఎల్లప్పుడూ ఉదాసీనురాలుగా ఉండుటను గమనించుచు హేమచూడు ఒకనాడు ఏకాంతమునందు ఆమెతో ఇట్లనెను: నేను నీయందు అత్యంతము అనురాగము కలిగి ఉన్నాను, కాని నీకు నాయందు అనురాగము లేదా? ఏల భోగములయందు ఎప్పుడునూ ఆసక్తిని పొందకున్నావు? నీకు అభీష్టములైన భోగములిచ్చట లేవా? చాలా శ్రేష్టములైన భోగములయందు కూడా నీవు అనాసక్తితోనే వర్తించుచున్నావు. నీవు అనాసక్తముగా ఉన్నచో భోగములయందు నాకు మాత్రం ఆనందమెట్లు కలుగును? నేను నీయందు ఎంత ఆసక్తి కలిగి ఉన్నను నీవు నాయందు మనస్సు లేని దానవుగా ఉన్నావు. నేను పలకరించినను నీవు వినిపించుకొనవు. నేను నిన్ను గాఢముగా కౌగలించుకొని కౌగలించుకొని చాలాసేపైనను మీరు ఎప్పుడు వచ్చితిరి అని అడుగుచున్నావు. ఇట్టి దాంపత్యమునందు కొయ్యబొమ్మతోడి సాంగత్యమునందు వలె సుఖమెట్లుండునో చెప్పుము. నీ అభిప్రాయమేమో తెలుపుము. నిజము చెప్పవేమి చెప్పవేని నా మీద ఒట్టు. ఇది జ్ఞానఖండమున సత్సంగ మహాత్మ్యము అను తృతీయ అధ్యాయము సంపూర్ణం. బాలప్రియ. హేమలేఖ తల్లియగు విద్యుత్ప్రభ కన్య కాదు, ఆమెకు భర్త ఉన్నాడు. అందువలననే ఆమె సుషో సుషేనునితో సంగమించిన తరువాత భయపడుచు పుట్టిన బిడ్డను వదిలి భర్త యొద్దకు వెడలిపోయినది. తన తల్లి యొక్క వ్యభిచారమును, అందులో కూడా తన పుట్టుకకు కారణమైన వృత్తాంతమును హేమలేఖ హేమచూడునకు నిస్సంకోచముగా తెలిపినది.
దీని వలన ఆమె యొక్క ఆమె యొక్క సత్యపరత్వము ఎంత గొప్పదో, హృదయం ఎంత నిర్మలమో వ్యక్తమగుచున్నది. సకల ధర్మములలో సత్యము శ్రేష్టము. సకల జీవులలో సత్యపరాయణులు ఉత్తములు. కావుననే హేమచూడు మాత్రమే కాక ముక్తాచూడు మొదలగు వారు కూడా ఆమెను మిగుల ఆదరించిరి. హేమలేఖ జీవన్ముక్తురాలు, ఆమెకు సంసారాభిలాష లేదు. వ్యాఘ్రపాదుడు కూడా హేమచూడుని యందు హేమలేఖపై వాంఛ ఉన్నట్లు గమనించనే కాని హేమలేఖ అభిప్రాయమును గమనింపలేదు. హేమలేఖ కూడా వివాహమును నిరాకరింపలేదు. ఆమెకు వివాహమునర్చి భర్త యొద్దకు పంపవలసిన బాధ్యత వ్యాఘ్రపాదునకు ఏర్పడినది. లేకున్నచో ఆమె సౌందర్యమును చూచి ఎవరైనను ఆమెను కోరవచ్చును. అప్పుడు వారితో ఘర్షణ తప్పదు. ఆమెకు వివాహమనర్చినచో ఆయనకు ఒక పెద్ద బాధ్యత తీరినట్లగును. ఇది గమనించియే ఆమె తనకు సంసారం అక్కరలేకున్నను వివాహమునకు అంగీకరించినది. మరియును జీవన్ముక్తులు వ్యవహారమును ఆత్మకన్నా అన్యముగా చూడరు. అందువలన వ్యవహారము చేత వారికి బంధము కలుగదు. త్రిపురా రహస్య జ్ఞానఖండంలో సత్సంగ మహత్యం అయిపోయింది, బాలప్రియ అయిపోయింది. మన పదిహేడో నెంబర్ రికార్డింగ్ కూడా అయిపోయింది.